సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉచిత గ్యాస్ సిలిండర్లపై త్వరలో విధి విధానాలు ఖరారు చేయబోతున్నాం. పౌర సరఫరాల శాఖకు సంబంధించి మంత్రి గారు అయితే నాదెండ్ల మనోహర్ గారు కీలక కీలక ప్రకటన అయితే ఇచ్చారు. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించేందుకు విధి విధానాలు రూపొందిస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈయన ఏం చెప్తున్నారంటే వీలైనంత తొందరగా ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నట్లయితే తెలిపారు. 2016 నుంచి 2024 మధ్య ఉజ్వల యోజన కింద దాదాపు 9 లక్షలు, దాదాపు 10 లక్షల మందికి మొదటి ఎల్పిజి సిలిండర్తో పాటు కనెక్షన్ అందిస్తున్నట్లు కూడా తెలిపారనమాట. అయితే మనకి ప్రజెంట్ ఇప్పుడు ఆ పథకం ఈ పథకంతో సంబంధం లేకుండా ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి పంపిణీ అయితే చేయాలి. అయితే ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఉజ్వల సిలిండర్లు 10 లక్షలు అయితే ఉన్నాయి.
అలాంటి విషయంలో ఎవరు అబద్ధం చెప్పరు కదరా.
అవి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి వరకు సిలిండర్లు అయితే ఉంటాయని చెప్తున్నారు.
నేను ఇప్పటి వరకు అన్ని తప్పులే చేశాను.
ఇందులో దీపం పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన దీపం పథకానికి సంబంధించి దాదాపు ఒక 60 లక్షల వరకు ఉంటాయని చెప్తున్నారు.
దక్కని వాటి వెంట పరిగెడుతూ అలసిపోయాను.
అయితే మరి దీపం పథకం, ఉజ్వల పథకం ఈ రెండింటితో పాటు సాధారణంగా గ్యాస్ సిలిండర్ తీసుకున్న వారికి కూడా గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వాలంటే సో మొత్తం మీద దాదాపు కోటి సిలిండర్ వరకు అయితే ఉంటాయని, వీటికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేసి తొందరలోనే ఇక్కడ విధి విధానాలు అయితే ప్రకటిస్తామని, ఉచిత గ్యాస్ సిలిండర్ తొందరలోనే మహిళలకు అమలు చేస్తామని చెప్పేసి అసెంబ్లీలో చెప్పారనమాట.
నేను మాత్రమే ఇష్టపడ్డానురా. వాడు నన్ను కేవలం ఫ్రెండ్లానే చూశాడు.
సో దీన్ని బట్టి తొందరలోనే మనకి ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి పథకం అయితే పట్టాలెక్కబోతుంది.
అంటే వాడికి విడాకులు వచ్చాయి కాబట్టి నేను వాడికి
సో ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ రాగల మీకు అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.